ఒక క్యాండిడేట్ గా ఉండి స్వయాన ప్రెస్ మీట్ పెట్టడం ఎంతవరకు కరెక్ట్? ఇది రౌడీలు గూండాలు అని రకరకాలుగా బదలాం చేస్తూ గత 2 ఏళ్ల నుంచి కాలం గడుపుకుంటూ అభివృద్ధి కోసం మాట్లాడకుండా మా క్యాండిడేట్ మీద నవీన్ యాదవ్ మీద రౌడీలు గూండాలు అనే పదం తప్పించి వేరే మాట్లాడనటువంటి సునీతమ్మతో పాటు పూర్తిగా బీఆర్ఎస్ శ్రేణులు అందరూ కూడా ఈ పదాన్ని వాడుతున్నారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదు. కానీ సునీతమ్మకు మాత్రం రౌడీలు గుండాలు కనబడ్డారు. బూత్ లోపలికి ఆమెను ఒక్కదాన్ని అలో చేస్తున్నారంటే ఇంకొకరిని అలో చేయట్లేదంట. అసలు నిజంగా వాస్తవాల్ని ఈ రోజు డ్రోన్ ద్వారా చూస్తున్నటువంటి ఈసీకి ఎల్లి దగ్గరుండి చూడమ్మా, ఎవరు ఎక్కడ తప్పుడు పనులు చేస్తుండ్రో, మీ వాళ్ళు అరాచకం చేస్తుంటే ఇప్పుడే మేము ఒక 4 చోట్ల మీ వాళ్ళు వచ్చి దగ్గరకు వచ్చి ఓట్లను తీసుకొని పోయి బూతుల వరకు తీసుకొని పోయి ప్రచారం చేస్తుంటే ఆపినటువంటి మా కార్యకర్తలు. ఇలాంటి తప్పిదాలన్నీ మీరు చేసుకుంటా కాంగ్రెస్ పార్టీ మీద నెపం వేస్తున్నావు. ఈ రోజు నేను అడుగుతున్నా నీకు, ఓడిపోతామనే భయంతో దింపుడు గళ్ళం చివరి అస్త్రం ప్రయోగించినటువంటి బీఆర్ఎస్ శ్రేణులు పాపం ఒక మహిళని లాస్ట్ కు చివరి అస్త్రంగా ఆమె లైవ్ వీడియో పెట్టించడము ఇది ఎంతవరకు సమంజసము?